అది రన్ అవుతుంది.
అవును, ఇప్పుడు మేము ఇప్పుడు ఒక హీరో, ఒక డైరెక్టర్, ఒక హీరోయిన్, ఒక ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఛానల్స్ రన్ చేయండి
కాదండి, అది అవగాహన అందరికీ ఉండాలి కదండి. మీరు చెప్పింది కరెక్టేనండి మీరు చెప్పింది. కానీ నేను అనేది ఏంటంటే మిగతా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎందుకు అంత అవగాహన, మీలాగా అవగాహన లేదు అని అంటున్నాను నేను.
కరెక్టే సార్, మీరు కంటెంట్ ఇవ్వకండి.
తప్పక.
అలాగే సార్, ఇప్పుడు ఏదైతే
పిఆర్ఓలు ప్రెషర్లో ఉండి, లేకపోతే ఆర్టిస్టుల ప్రెషర్లో ఉండి, లేకపోతే డైరెక్టర్ల ప్రెషర్లో ఉండి తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ. లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర కావాలి చేయి చాపాలని అవసరం ఎవరికి లేదు కదా. డబ్బులు పెట్టి సినిమా తీసేది ప్రొడ్యూసర్ ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదు కదా, తప్పక.
మరి మీరు రూల్ చేయాలా, వాళ్ళు మిమ్మల్ని రూల్ చేయాలా?
ఆబ్వియస్లీ ఇప్పుడు నేను అదే అంటున్నాను, ఎవరు ఎవరిని రూల్ చేయాల్సింది కాదండి నేను చెప్తుంది, కో ఎగ్జిస్ట్ అవ్వాలి కదా. మీరు రివ్యూలు రాయడం మీ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు నేను సినిమా రిలీజ్కి ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను నేను. లాజిక్లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు, ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను అని చెప్పినప్పుడు అది రివ్యూవర్కి నచ్చుతుందని నేనేం అనుకోలే. అది సో రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయలే. కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా, అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఇయటం ఎంతవరకు కరెక్ట్? పోనీ
సార్ అంటే కంటెంట్ లేకుండా
ఏదో పనికిమాల వెబ్సైట్ కోసం ఎందుకు సార్ ఇంత డిస్కషన్?
పనికిమాల వెబ్సైట్ గురించి కాదు.
టైం వేస్ట్, మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్. అది వేరే మీరు చెప్పాల్సింది చెప్పండి.
ఆహా, నేను ఆ వెబ్సైట్ గురించి
ఇక వెబ్సైట్ గురించి మాకెందుకు?
డిస్కస్ చేయడానికి గురించి అనంతాను.
మేమేం వేసేది కాదు అది.
ఆహా, ఇప్పుడు అంత కుళ్ళుబోతుతనం ఉడికిపోతనం ఎందుకు? ఇప్పుడు నువ్వు నీ జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి? నీ రివ్యూస్ జనం ఏం సినిమా చూడరు కదా. నీ రివ్యూ డిసైడ్ చేశానని జనం
సార్ మీరే మీదకెత్తుతున్నారు, మీరే మళ్ళీ తిడతా ఉన్నారు.
చెప్పాను కదా, కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది, మీకు గుర్తుందో లేదా, బన్నీ గారి సినిమాలో దరిద్రులు తెలిసినా పక్కన పెట్టుకోవాలి, హారర్ సినిమాలు భయం అయినా చూస్తాం కదా, అలానే తప్పదు అందరికి, తప్పట్లేదు ఏం చేస్తాము. కానీ అలానే మరీ అసలు దాన్ని ఎక్స్ప్లోయిట్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి.
కాదు సార్,
మీకు అంతగా మా మీద పగుంటే దమ్ముంటే మానిపారేయండి, బ్యాన్ చేయండి. ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేశాను కదా, నా సినిమాలు బ్యాన్ చేయండి, నా సినిమా ఆర్టికల్స్ రాయకండి, నా దగ్గర యాడ్ తీసుకోకండి, నా సినిమాలు రివ్యూ రాయకండి, చూద్దాం రాసు చూసుకోండి, నాకేం అవసరంలా, మీరు మానేయండి, మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తా నేను. నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నా, నా సినిమా బ్యాన్ చేయండి, నా ఆర్టికల్స్ రాయకండి, నా సినిమా ఆర్టికల్స్, నా సినిమా రివ్యూ రాయకండి. నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా. మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తేనే సినిమాలు ఆడట్లేదు కదా.
సార్, ఎవరో చేస్తే అందరిని అనడం ఏంటి సార్ మీరు?
వంశీ గారు, అదే రివర్స్ ఛాలెంజ్ మీరే వాళ్ళ బ్యాన్ చేయొచ్చు కదా.
అది నా ఒక్క డెసిషన్ కాదు కదా, ఇది నా సినిమాల గురించి కాబట్టి నేను చెప్పా.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఎఫెక్ట్ అవ్వదని, బట్ ఎందుకు మరి ఇప్పుడు కలెక్షన్స్ గట్టా బాగానే వస్తాయి కదా, ఎందుకు?
నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడుగుతున్నా అంతే.
ఇది బాగుంది.
మన మీద బతుకుతున్నారా, మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? ఏంటి ఆ సాడిజము?
సార్, కొందరు చేసిన దానికి అందరినీ బ్యాన్ చేయడం కరెక్ట్ కాదు సార్.
అందరినీ
అందరినీ అనట్లా.
కాదు సార్,
ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అనవసరంగా పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది, అది కూడా నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పట్లేదు.
సార్, మీరు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు ఆయన ముందే చెప్పారా సార్ ఇది ఆయన గురించి?
చెప్పా
అదే ఆయన ట్వీట్ కూడా
వంశీ గారు, ఇక్కడ ఇంకో టాక్ ఉంది, కావాలనే కొంతమంది పిఆర్ సినిమాలకి సపోర్ట్ ఇచ్చి కొంతమంది పిఆర్ సపోర్ట్లకి సపోర్ట్ ఇవ్వట్లేదు అని కూడా వినిపిస్తుంది.
ఆబ్వియస్.
అదెంతవరకు కరెక్ట్ అంటారు?
అది మీకు తెలియాలి, మీరే చేస్తున్నారు లేదా? కొంతమంది పిఆర్లకే సపోర్ట్ చేస్తున్నారా, కొంతమందికి చేయట్లేదా?
మీకు మీడియా సపోర్ట్ ఉందా లేదా సార్? మ్యాడ్ మ్యాక్స్ ఓవరాల్ గా కొన్ని కొన్ని తీసేయండి, మీడియా
Social media.
శాటిలైట్ కాదు.
మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది. సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు. కానీ ఇప్పుడు నేను తీసిన సినిమా రివ్యూవర్కి నచ్చే సినిమా నేను తీయలేదు. నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీశాను. ఆ థియేటర్లో జనానికి నచ్చింది. అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు, దాన్ని ఎవరు మేము కాదనలేదు కదా, దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయరు? సినిమా ఆడుతుందని కూడా, సినిమా ఆడుతుందని కూడా బంకలు ఎత్తుకుతున్నారు ఎందుకు?
ఇంకొకటి మీరు చెప్తున్న నెంబర్స్ కూడా కరెక్ట్ కాదు అనేది కూడా అలా
ప్రూవ్ ఎవరినైనా ప్రూవ్ చేయమనండి, ఓపెన్ ఛాలెంజ్, ఎవరినైనా ప్రూవ్ చేయమనండి.
యూఎస్ఏ కరెక్టే కదా, 1 మిలియన్.
ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి, నేను ఫోన్లో చూపిస్తా. ఎవరికి డౌట్ ఉందో రండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నైజాం కలెక్షన్ నా ఫోన్లో, నా ఫోన్కి ఫేక్ పంపించారు కదా, డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా. రండి చూపిస్తే, ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి. నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను కదా, రండి రమ్మ చూపిస్తాను నా కలెక్షన్. ఎవరన్నా నేను చూపిస్తాను, నేను వేస్తున్న కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి. ఏమన్నా హీరోల సినిమాలు అండి లైన్గా హౌస్ఫుల్ ఉండడానికి, సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి, లేకపోతే నేను ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి హీరోల సినిమాలా?
రివ్యూస్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
నాకు రివ్యూస్ నుంచి ఏమీ కోరుకోవట్లేదు. నేను అంటుంది మేము మీ రివ్యూస్ని I mean respect చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు, ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని? మీరు అబ్జర్వ్ చేశారా, ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత 4 రోజులుగా సినిమా బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో, ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆర్టికల్, మిగతా దేంట్లోనూ రాలా. అంటే ఏంటి ఉద్దేశం? మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా? ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా ఆడింది?
మీరు నోటీస్ చేశారో చేయలేదో, బాహుబలికి కూడా 2, 2.5 కన్నా ఎక్కువ.
సినిమా పేర్లు రివ్యూలు, మీరు రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేసారు, అయిపోయింది. దాని తర్వాత సినిమా బాగా ఆడుతున్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా. దాన్ని పక్కన పెట్టేసి మీ రివ్యూని జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? పోనీ
ఈ సినిమాకి అందరూ బాగానే ఇచ్చారు కదా సార్.
ఇవ్వాల ఇవ్వాల ఇవ్వాల.
మీరు కంటెంట్ నమ్ముకున్నప్పుడు ఇలాంటి వెబ్సైట్లను అది నమ్ముకున్న
నమ్ముతాను అనట్లేదు. నేను మీకు చెప్తున్నా, నేను ఇప్పుడు రివ్యూ అయితే ఎఫెక్ట్ చేసిందని కూడా అనట్లా. రివ్యూ ఎఫెక్ట్ చేస్తే నాకు జీవి గారు చెప్పినట్టు 1 మిలియన్ చేయదు, నేను అది అనట్లా.
కానీ మీరు ఇదే ఫైర్ నెక్స్ట్ సినిమా బిఫోర్ release ఉండాలి, అయిపోయిన తర్వాత
మీరు నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ నేను ఏమి ఉండాలి అని మీరు అనుకుంటున్నారు ఇవాళ చెప్పండి. అది లేకపోతే నన్ను అడగండి ఆ రోజున.
ఇదే ఫైర్ ఉంటే చాలు.
అదే ఏం చేయమంటారు దీంతో? నన్ను చెప్ప, అది చేయకపోతే అప్పుడు అడగండి.
అది కాదు,
మీ సినిమాని
నాగవంశీ గారు, ఏ సినిమా అయినా సినిమా బాగుంటే ఆడుద్ది, బాగాలేకపోతే ఆడదు.
అంతే ఆబ్వియస్.
ఆడియన్స్ చూస్తే ఆడిద్ది, లేదంటే ఆడదు. సో మీరు ఇప్పుడైతే ఏ స్టాండర్డ్ సెట్ చేశారో నెక్స్ట్
సార్, నేను ఆడియన్స్ కూడా చెప్తున్నానండి, రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. అతను ఒక ఎలక్షన్ రిజల్ట్ లాగానో వీటి లాగానో ఒక 15 మంది వందలు, ఒక 100 మందో 200 మందో, ఒక 1000 మందో 15,000 మందో ఒపీనియన్ తీసుకుని రివ్యూ రాయడు. రివ్యూ రాసేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. ఆ రోజు వాళ్ళ ఆవిడతో ఇంట్లో గొడవ అయితే ఆ సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసిన ఆశ్చర్యం లేదండి. రివ్యూని దయచేసి నమ్మకండి, అతను అది పర్సనల్ ఒపీనియన్ అంతే.
కానీ మీ ప్రొడ్యూసర్ గిల్డ్ నుంచి ఏమన్నా మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా.
ఏమని దేనికి యాక్షన్ తీసుకోవాలి?
అంటే మీకు ఒక అసోసియేషన్ ఉంది కదా మీ ప్రొడ్యూసర్.
ఇప్పుడు మీరు జాబ్, మీరు ఒక మీడియా, మీరు ఒక ఎంటర్టైన్మెంట్ జర్నలిస్ట్, మీ జాబ్ ఏంటి? రివ్యూ రాయటం. మీరు రాశారు, మేము కాదనట్లా, అయిపోయింది కదా. దాని తర్వాత సినిమాని ఎందుకు ప్రమోట్ చేయట్లా?
సార్ ఇది ఫ్యాక్ట్ చెప్పేస్తున్నాను నేను.
అదే చెప్పాను సార్,
పిఆర్ల మధ్య ఉన్న గొడవలు ఎక్కువ వస్తున్నాయంటారు సార్.
కాదు కాదు, మొన్న ఇదే
ఇప్పుడు ఆయన ఈ సినిమాకి పిఆర్ కాకపోతే ఈ సినిమాకి రాస్తారు
మొన్న ఇదే మీడియా అందరినీ ఛాంబర్లో మీటింగ్ పెట్టాము, ఇలాంటి ఇన్సిడెంట్లు ఫేస్ చేస్తున్నారని.
సార్.
మీరెందుకు ప్రొడ్యూసర్స్గా మీరెందుకు ఛాంబర్లో డిస్కస్ చేయరు ఇలాంటి టాపిక్స్?
90% వాళ్ళే ఇప్పుడు పిఆర్లు.
చెప్పాను కదా, ఏ ఒక సినిమా రిలీజ్కి వచ్చేప్పటికి ఏ ప్రొడ్యూసర్ వీక్నెస్ ఎలా ఉంటుంది, ఏ డైరెక్టర్ వీక్నెస్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఏ రోజున ఎవరు బెండ్ అయిపోతారో చెప్పలేము. ఆ బెండ్ అయిన రోజున మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అందుకే నేను యూనివర్సల్గా ఏం మాట్లాడట్లా.
ఆబ్వియస్
మీకు నన్ను బ్యాన్ చేయండి పోనీ మీ వెబ్సైట్లో నా సినిమా బ్యాన్ చేయండి, నా సినిమా గురించి రివ్యూ రాయకండి, నా సినిమా నెగిటివ్ రాయకండి, పాజిటివ్ రాయకండి. మీకు మేము అవసరం లేదు, మీరు ఇండిపెండెంట్గా చేసుకోగలుగుతారు అంటున్నారు కదా. సినిమాలతో ప్రొడ్యూసర్లతో సినిమా ఆడటం, సినిమా బాగుండటం మీకు అవసరం లేనప్పుడు అలా చేయండి పోనీ.
మీరే చేయొచ్చుగా లీగల్గా అలాంటి వెబ్సైట్ల మీద.
అదే చెప్తున్నాను కదా,
అదే కేరళలో జరిగింది, అదే ఇంకా కొన్ని చోట్ల జరిగింది కదా, తమిళనాడులో కూడా జరిగింది.
అదే లక్ష్మీనారాయణ నేను మీకు చెప్పేది అదే. రివ్యూ రాయటం నేను తప్పు అనట్లా. రివ్యూ రాయటం అతని పర్సనల్ ఒపీనియన్, అతను రాయొచ్చు, అతను నచ్చుంటే అతను నచ్చిందని రాస్తాడు, నచ్చింది తర్వాత జరిగిందా నీకు అదే అన్నా.
రివ్యూ కాదు సార్, రివ్యూ తర్వాత జరిగిన పరిణామాల మాట్లాడుతున్నారు కాబట్టి దాన్ని
అది ఇంకా బేసిక్ ఎథిక్స్ కదా, సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అది బేసిక్ ఎథిక్స్గా మెయింటైన్ చేయాలి కదా.
ఆ ఎథిక్స్ మెయింటైన్ చేయని విషయంలో మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? నెక్స్ట్ సినిమాకి కూడా ఇదే అవుతే ఏం చేస్తారు?
అదే చెప్తున్నాను కదా, నెక్స్ట్ సినిమాకి ఏం చేయాలంటే వాళ్ళని మేము దూరం పెడతాం, ఆబ్వియస్లీ వాళ్ళు మమ్మల్ని దూరం పెడితే హ్యాపీ, గొడవే లేదు కదా.
ఈ ఫిగర్ ఎంత వచ్చిందండి 4 డేస్లో?
ఈసారి సార్.
ఎంత ఓవరాల్గా మనం 70, expecting 100 crores.
అరౌండ్ 70 crores వచ్చింది gross, Hopefully.
Sir biggest success అనుకోవచ్చు కదా సార్, అంటే ఇప్పుడున్న క్యాన్వాస్ కానీ
ఈ సంవత్సరంలో సంక్రాంతికి వస్తున్నాం ఎలా 3-4 రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయిందో అలానే మ్యాడ్ కూడా 4 రోజుల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఒక 2 ఏరియాలు మాత్రం 90%లో ఉంది.
ఏదైతే ఇప్పుడు స్వాతిరెడ్డి సాంగ్ అనేది ఈ థియేటర్స్ సెలబ్రేషన్స్ కనిపిస్తుంది.
అది నేను మా ఇండియన్ 2 కామెడీ చేసుకుంటాం, అది ఇష్యూ కాదు. ఇండియన్ 2 ఎలా అంటే మోర్ ఆన్ Fun side.
ఇవన్నీ కామెడీ చేయడం.
ఇప్పుడు ఇండియన్ 2 కొన్ని కొన్ని చెప్పే ఎలా ఉంటాయి అంటే అది కొంచెం ఆ ఎటకారం చేసి స్పేస్లో చెప్పారు, ఆయన బాగుంది బాగాలేదని నేను చెప్పలా, అలా మధ్య మధ్యలో చెప్పారు. నేను జస్ట్ ఫన్ టోన్లో చెప్తున్నా. ఆయన కొంచెం మీ అందరికీ తెలుసు కదా, ఎక్కువ ఆ చిలిపి మనిషి కదా, అందుకని ఆ స్వాతిరెడ్డి పాట డ్యాన్స్ గురించి చెప్పేటప్పుడు నేను కూడా ఆయనకి అదిదా సార్ లాగా ఇలా ఎలాస్టిక్ లాగుంటే బాగుంటుంది.